నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ప్రారంభమైన పసుపు కొత్త సరుకు రాబడులు. దేశంలోని పసుపు ఉత్పాదక రాష్ట్రాలలో వాతావరణం అత్యంత సానుకూలంగా పరిణమిస్తోంది. మరో 2-3 వారాలలో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో పసుపు కొత్త సరుకు రాబడులు వృద్ధి నమోదు చేసే అవకాశం ఉంది. పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న వాయిదా వ్యాపారులు ధరలను ఎగదోసి తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. తెలంగాణలో పసుపు వెలికితీత ప్రక్రియ కొనసాగుతున్నది. నిజామాబాద్ మార్కెట్కు శుక్రవారం ఆర్మూరు నుండి 100 బస్తాల కొత్త సరుకు రాబడి అయింది. అయితే సరుకులో నిమ్ము అధికంగా ఉన్నందున అమ్మకం కాలేదు. మకర సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 11 నుండి 15 వరకు మార్కెట్ మూసి ఉండగలదు. జనవరి 16న 500 బస్తాల సరుకు రాబడి అవకాశం ఉంది. ప్రస్తుతం దిగ్గజ రైతులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నందున తమిళనాడులో వారంలో 30,000 బస్తాల సరుకు రాబడి అవుతున్నది. ఉత్పత్తి పరిస్థితిని అంచనా వేస్తున్న దంపుడు మిల్లులు ప్రస్తుతం తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. ఎందుకనగా భవిష్యత్తులో ప్రతి క్వింటాలు ధర 10,000 లేదా అంతకన్నా దిగువన కదలాడే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఏప్రిల్ వాయిదా 15,666తో ప్రారంభమై శుక్రవారం నాటికి 438 తగ్గి 15,228, మే వాయిదా 390 నష్టంతో 15,300 వద్ద ముగిసింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 5 నుండి 6,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 13,500 నుండి 14,300, దుంపలు 12,600 నుండి 13,000, లోకల్ లూజ్ మరియు లారీ బిల్టీ పాలిష్ సరుకు కొమ్ములు 14,800 నుండి 15,000, దుంపలు 14,200 నుండి 14,500 మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాలలో 500 నుండి 600 బస్తాలు కొమ్ములు, దుంపలు 11,400 నుండి 11,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళిలో గత వారం 3 నుండి 7,000 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు 13,500 నుండి 14,500, దుంపలు 13,000 నుండి 13,500, పుచ్చు సరుకు కొమ్ములు, దుంపలు 11,500 నుండి 12,800, బస్మత్నగర్లో 8 నుండి 10,000 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 14,800 నుండి 15,150, మీడియం 13,000 నుండి 13,500, దుంపలు 13,300 నుండి 13,800, మీడియం 12,500 నుండి 13,200. నాందేడ్లో 3 నుండి 4,000 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 13,000 నుండి 14,000, దుంపలు 12,500 నుండి 13,200.
సాంగ్లీలో 5 నుండి 6 నేల బస్తాల రాకపై రాజాపురి పసుపు 15,500 నుండి 16,200, దుంపలు 13,000 నుండి 14,800, కొమ్ము దుంపలు మీడియం 12,500 నుండి 13,000 మరియు ఒడిస్సాలోని బరంపురంలో 500 నుండి 600 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 11,800 నుండి 12,000, పాలిష్ సరుకు 12,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్ మార్కెట్లో గత వారం 22,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 6,269 నుండి 14,810, దుంపలు 5,099 నుండి 13,099. పెరుందురైలో 3 నుండి 4,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 9,869 నుండి 14,649, దుంపలు 8,899 నుండి 13,242. గోబిచెట్టిపాలయంలో కొమ్ములు 9,749 నుండి 13,912, దుంపలు 9,399 నుండి 13,659 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.